నమస్తే, welcome to our channel. నేను జర్నలిస్ట్ నవత. సంఘ్కు సంబంధించిన వాస్తవాలను, వాస్తవికతను ప్రజలు ముందుకు తీసుకురావడమే ఈ వ్యాఖ్యానమాల ముఖ్య ఉద్దేశమని వివరించారు మోహన్ భగవత్జీ. 2018లో జరిగిన సంభాషణ కార్యక్రమం విజయవంతమైందని, అనేక మంది అపోహలు కూడా దూరమయ్యాయని తెలిపారు. సంఘ్ స్థాపించి 100 సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా సంఘ కార్యశతాబ్దిలో భాగంగా మళ్లీ ఇలాంటి సంభాషణ కార్యక్రమాలు నిర్వహిస్తున్నామన్నారు. సంఘ కార్యశతాబ్దిని పురస్కరించుకొని ఢిల్లీలోని విజ్ఞాన భవన్లో వ్యాఖ్యానమాల పేరుతో 3 రోజుల సమావేశం మంగళవారం ప్రారంభమైంది. మొదట సర్సంఘచాలక్ mohan bhagwat సర్ కార్యవాహ దత్తాత్రేయ హోస్బలే భరతమాత చిత్రపటానికి పుష్పార్చన చేశారు. అనంతరం సర్సంఘచాలక్ mohan bhagwat ప్రసంగించారు. రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ లక్ష్యం ఎవరిని ఒప్పించడం కాదని, సత్యాన్ని వెల్లడించమని సర్సంఘచాలక్ మోహన్ భగవత్జీ తేల్చి చెప్పారు. సంఘ్ గురించి చాలా చర్చోపచర్చలు జరుగుతున్నాయని, కానీ ఆ చర్చల్లో వాస్తవిక సమాచారం చాలా తక్కువగా ఉందని తరచూ భావిస్తుంటామన్నారు. చర్చల సందర్భంగా ఏ విషయమైతే ప్రజల ముందుకు వస్తుందో అది ప్రామాణికమైంది కాదని, ఇలాంటి పరిస్థితుల్లో సంఘ్కి సంబంధించిన వాస్తవికమైన సమాచారం ప్రజలకు చేరాల్సిన అవసరం ఉందని నొక్కి చెప్పారు. అయితే సంఘ్ విషయంలో ఏ నిర్ణయం తీసుకోవాలన్న విషయం మాత్రం వినేవారిదే పూర్తి హక్కు అన్నారు. అయితే ఎవరిని ఒప్పించడం సంఘ్ లక్ష్యం కాదని, సత్యాన్ని ముందుంచడమే సంఘ్ లక్ష్యం అన్నారు. ఊహాజనితాల ద్వారా కాకుండా వాస్తవిక ఆధారంగానే సంఘ్ గురించి తెలుసుకోవాలన్నారు. సంఘ్ గురించి మీకు తెలిసిందేంటి అనేది ఈ వీడియో చూస్తున్న వాళ్ళంతా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఎందుకంటే సంఘ్ గురించి ఊహాజనితాల వాస్తవాలను తెలుసుకున్నారా, సంఘ్కి ఈ రోజు ఎంతమంది మద్దతుగా ఉన్నారు అనేది తెలుసుకోవాలి అంటే కామెంట్ సెక్షన్ ద్వారానే సాధ్యమవుతుంది. కాబట్టి కామెంట్ చేస్తారని ఆశిస్తున్నా. చాలా మంది వీడియోస్ చూస్తున్నారండి, బట్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు. R Voice, R Voice Political రెండు మన ఛానల్స్ ఏనండి. So please subscribe our channels. మీరు చేసే సబ్స్క్రిప్షన్ ఈ ఛానల్కి కొండంత బలాన్ని ఇస్తుంది. అలాగే కంటెంట్ బాగుంది అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. దాని ద్వారా వీడియోస్ వైరల్గా మారతాయి. ఆర్థికంగా కొంతకాలం R Voice నడిపించాల్సిన బాధ్యత మీ మీదే ఉంది. R Voice ఆర్థికంగా సపోర్ట్ చేయాలి అంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. 1 to 5 levels ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి, మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. వ్యాపార ప్రకటనల కోసం 8328500576 నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.